హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Creations. Rajahmundry side అయితే ఫుల్ వర్షాలు వస్తున్నాయండి. అసలు ఎంత బాగుందంటే క్లైమేట్ చాలా చాలా బాగుంది. ఈ క్లైమేట్లో ఏదైనా స్పైసీగా తినాలనిపిస్తుంది కదా, అందుకోసమే పిల్లలు వచ్చారని చెప్పేసి నేను చికెన్ పికిల్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ స్పైసీకి ఈ క్లైమేట్కి అసలు సూపర్గా ఉంటుంది. అసలు మాకు హాల్లో ఒక బాల్కనీ వస్తుంది. ఆ బాల్కనీలోకి వచ్చామనుకోండి, ఇలా క్లైమేట్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు చూసారా కొబ్బరి చెట్లు ఎంత బాగున్నాయి కదా. ఇలాంటి సీనరీస్ ఎప్పుడు నేను సినిమాలోనే చూసేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం ఎటు చూసినా కొబ్బరి చెట్లే కనిపిస్తాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అసలు. నాన్ వెజ్ లవర్స్కి అయితే చికెన్ అంటేనే చాలా ఇష్టం కదా, మరి ఇంకా చికెన్ పికిల్ అంటే ఇంకెంత ఇష్టం ఉంటుంది చెప్పండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బయట కొనాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఇంట్లోనే మనము తక్కువ బడ్జెట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బయట కంటే సూపర్గా ఉంటుంది అసలు. చాలా అంటే ఈజీ మెథడ్లో మనకి ఇంట్లో ఉండేటువంటి వస్తువులతోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు బాగా తెలిసిన వాళ్ళలో కొంతమంది చికెన్ పికిల్ చాలా బాగా చేస్తారు. వాళ్ళని ఎన్నిసార్లు నేను కనుక్కొని పదే పదే ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఫస్ట్ ఒకసారి ప్రిపేర్ చేసి ఇది రెండోసారి చేసేటప్పుడు మీకు వీడియో పెడతాను. చాలా బాగా వచ్చిందండి. పర్ఫెక్ట్ కొలతలతో ఇలాగే ప్రిపేర్ చేయండి. నేను కూడా వాళ్ళు చెప్పినప్పుడు మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా రాసుకొని అలాగే ప్రిపేర్ చేస్తున్నాను. కొలతల్లో ఏమాత్రం తేడా లేకుండా ఇలాగే ప్రిపేర్ చేయండి. అసలు చికెన్ పికిల్ అంటేనే అద్దిరిపోతుంది అసలు, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి నోరు ఊరకుండా వెంటనే చూసేసి మీరు కూడా చేసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 1 కిలో చికెన్ తీసుకున్నాను. ఇది కూడా బోన్లెస్ తీసుకుంటే పికిల్కి బాగుంటుంది. ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయించుకోండి. పికిల్కి అని చెప్తే వాళ్ళే కట్ చేసి ఇస్తారు నీట్గా. ఇలాగా ఈ చికెన్ని శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. పికిల్ కదా కాబట్టి 2-3 సార్లు బాగా కడగాలి. కడిగిన తర్వాత దీన్ని ఇలా చిల్లులు గిన్నెలో వేసి పెట్టేశారనుకోండి, వాటర్ ఏమాత్రం లేకోకుండా అంతా కూడా కిందికి పడిపోతుంది. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు వేరొక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి బౌల్లోకి యాడ్ చేసుకుంటే మనకి ఉప్పు పసుపు కలపడానికి బాగా వస్తుంది. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా మీరు లాస్ట్లో లెక్క పెట్టుకోవాలండి. ఎంత సాల్ట్ వేస్తున్నాం అనేది పికిల్కి కరెక్ట్గా లెక్క పెట్టుకోవాలి. ఇవి రెండు ఇప్పుడు బాగా కలపాలి. ఇలాగా నేను మీకు కరెక్ట్ కొలతలు చెప్తాను, ఆ కొలతల ప్రకారం వేసుకోండి, చాలా బాగా వస్తుంది. నేను కూడా ఫస్ట్ ఒకసారి వేసాక బాగా అనిపించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తున్నాను వీడియో. పిల్లలు హాస్టల్స్లో ఉన్నప్పుడు ఇలా పికిల్స్ ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారండి.
ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి దీన్ని ఒక 10 నిమిషాలు సైడ్కి పెట్టండి. అప్పుడు చికెన్లో ఉన్నటువంటి నీరంతా కూడా బాగా వస్తుంది. ఇలా సైడ్కి పెట్టేసుకుందాము. మనం ఇప్పుడు ఈ పికిల్కి ఒక మంచి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలా వేస్తే పికిల్ చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను కిలో చికెన్కి పర్ఫెక్ట్ కొలతలు చెప్తున్నాను. మీరు చికెన్ ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి ఈ దినుసులు అనేది ఎక్కువ తక్కువ అనేది వేసుకోవాలి. 1 కేజీకి వచ్చేసి 1 టీ స్పూను జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు అండి. మెంతులు హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. 2 ఇంచులు చెక్క, 2 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. లవంగాలు వచ్చేసి 10 అండి, 10 లవంగాలు, 4 ఇలాచీలు, 2 టేబుల్ స్పూను ధనియాలు. ఇవన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. దినుసులు మనకి ఏమాత్రం నల్లబడకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి అరోమా వస్తుంది. ఈ ఒక్క మసాలా చాలు చికెన్ పికిల్కి చాలా మంచి అరోమా వస్తుంది. ఇంకే మసాలాలో అవసరం లేదండి. సింపుల్గా మనం చికెన్లోకి వాడేటువంటి ఈ మసాలా సరిపోతుంది. ఇవి చక్కగా ఫ్రై అయ్యాయనడానికి మంచి అరోమా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చల్లారాక వీటిని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా మందంగా ఉన్న ఒక బౌల్ పెట్టేసుకొని మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా చికెను, అదంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ వాటర్ అంతా వెళ్ళేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడు చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా వచ్చేస్తుంది. మళ్ళీ ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ బాగా ఉడికించుకున్నారనుకోండి, పికిల్ ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది. ముక్కలు కూడా ఎక్కువగా గట్టిపడవు. చూసారండి, కొద్దిసేపు ఇలా ఉడికిస్తే ఎంత వాటర్ వచ్చేసినాయి చూడండి, మీకు చూపిస్తా. చూసారా ఎంత వాటర్ అంతా వచ్చేసిందో. మనం సాల్ట్ వేసి పెట్టాం కదా ముందు చికెన్లో, ఇలా వాటర్ అంతా వచ్చేసింది అనమాట. మళ్ళీ ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. అందుకే మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కలు పికిలు ఎక్కువ గట్టిగా లేకుండా కొంచెం పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు చూసారండి వాటర్ ఎంత వచ్చేసినాయి అసలు. ఇలా మొత్తం వాటర్ బాగా వచ్చేస్తుంది. ఇలా వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోవాలి. చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో.
మళ్ళీ ఈ వాటర్లోనే ముక్కలు బాగా ఉడుకుతాయి. ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది, ఏమాత్రం వాటర్ లేదు. ఇంకా ఇలా డ్రైగా అయిపోవాలి. డ్రైగా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మసాలా దినుసులన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ గ్రైండర్లో వేసేసుకొని బాగా మెత్తటి ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇక్కడ వచ్చేసి నేను ఇది 200 ml cup అండి. దీంతో 1.5 కప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నువ్వుల నూనె. నేనైతే ఇక్కడ 1.5 కప్పు యాడ్ చేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఉంటే నువ్వుల నూనె యాడ్ చేసుకోండి, లేకపోతే పల్లీ నూనె అయినా సరిపోతుంది. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం ఇలాంటి పికిల్స్కి అస్సలు వాడొద్దండి, నెక్స్ట్ స్మెల్ వచ్చేస్తుంది పికిల్ అనేది. ఎప్పుడు కూడా వేరుశనగ ఆయిల్ కానీ లేదా ఇలా నువ్వుల నూనె కానీ ఇవి రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది వాడుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్నటువంటి చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోను ఇవి బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగా అయిపోవాలని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా వేయించారనుకోండి, ముక్కలు తొందరగా ఎర్రబడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. అలా కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుందండి. నిదానంగా అయినా ఓపికగా ఇలా చేసుకున్నారనుకోండి, కనీసం 4 నెలల వరకు అస్సలు చెక్కు చెదరదండి, బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కలర్ కొద్దిగా చేంజ్ అయ్యాయి కదండి, ఇప్పుడు ఎర్రగా అయ్యాయి అనుకోండి, ఇంకా బాగా మంచిగా ఎర్రగా అవ్వాలి, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అంతవరకు ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఓపికగా చేసుకుంటేనే కదండి నెక్స్ట్ బాగా కమ్మగా తినేది. చూసారండి, బాగా వేగిన తర్వాత ఆయిల్ ఇలా నురుగు వచ్చేస్తుంది. నువ్వుల నూనె కానీ పల్లి ఆయిల్ కానీ ఇలాగే నురుగు వచ్చేస్తుందండి. ముక్కలు ఈ కలర్ రావాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ సపరేట్ చేసేసుకుందాము. ఇలా చికెన్ ముక్కలన్నీ తీసేసిన తర్వాత ఇదే ఆయిల్ లేక ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా వేగాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పుడే మంచి అరోమా వస్తుంది. ఇలా పచ్చిగా వేసారనుకోండి మళ్ళీ పికిల్ అనేది పాడవుతుంది. కొంచెం బాగా వేగాలి ఇది. చూసారా, బాగా కలర్ చేంజ్ అయింది కదా. ఇంకా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం డార్క్ కలర్లోకి రావాలి. అప్పుడే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం లేకోకుండా పికిల్లో మంచి సువాసన వస్తుంది. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూసారండి, అంత నురుగ నురుగ వచ్చేసింది కదా. ఇలా నురగ వచ్చిందంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయిందని. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి చికెన్ ముక్కలన్నీ యాడ్ చేసేసుకుందాము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో చికెన్ ముక్కలు బాగా ఫ్రై చేశారనుకోండి, ఈ ముక్కలకంతా కూడా మంచి అరోమా వచ్చేస్తుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు బాగా మగ్గించాలి. ఇలా కలిపేసి ఒక్క నిమిషం పాటు ఇలా బాగా మగ్గించుకుంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ముక్కలకు బాగా పట్టేస్తుంది. ఇలా ఒక్క నిమిషం పాటు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 3-4 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ వేడికే కరివేపాకు మగ్గిపోతుంది, కలర్ కూడా ఎక్కువ చేంజ్ అవ్వకుండా పికిల్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం అప్పుడు ఉప్పు, కారము, మన మసాలా పౌడర్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటాము. ఇది కంప్లీట్గా చల్లారాలి, అంతవరకు వదిలేద్దాము. ఇది ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు కారము, బాగా కారం ఉంది ఇది. 1 కేజీకి హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ కూడా ఇదే కప్లోకే వేస్తే మీకు అర్థమైపోతుంది. హాఫ్ వేయకూడదండి, హాఫ్ కంటే కొంచెం తక్కువగా 3/4 కప్పు వేయాలి దీనికంతే. కారం ఎంత వేస్తే ఉప్పు అందులో కొద్దిగా తగ్గించి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇది యాడ్ చేసి అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం ఇవి కూడా కొంతమంది ముందే వేసేస్తారండి. ఆయిల్లో ఫ్రై చేస్తే ఏమవుతుందంటే కలర్ చేంజ్ అవుతుంది పికిల్ ఉండే కొద్దీ. అలా కాకుండా ఇలా దించిన తర్వాత చల్లారాక కలిపారనుకోండి, బాగా రెడ్గా కలర్ఫుల్గా ఉంటుంది పికిలు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టాలి.
ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి అసలు సిసలైంది ఒకటి ఉందండి, అది కలిపితేనే మనకి పికిల్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. కేజీ చికెన్కి 4 నిమ్మకాయలు అయితే ఇలా పెద్దగా ఉన్నాయి సరిపోతాయండి. ఇలా అన్ని మీడియం సైజుగా ఉన్నవైతే 5 కరెక్ట్గా సరిపోతాయి. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి 4 అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇవన్నీ పర్ఫెక్ట్ కొలతలతో ఇలాగే ప్రిపేర్ చేయండి. పికిల్ అనేది చాలా బాగా వస్తుంది అసలు. ఈ 4 నిమ్మకాయలు కట్ చేసేసి జ్యూస్ పిండుకోవాలి ఫస్ట్. ఇవి పెద్దగా ఉన్నాయండి, జ్యూస్ కూడా చాలా బాగున్నాయి. జ్యూస్ తక్కువగా ఉండి మీడియం సైజ్ అయితే 5 పిండుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. జ్యూస్ కూడా కాయలు కోస్తుంటేనే ఇలా పైకి వచ్చేస్తుంది. పిండుకొని అంతా ఒక బౌల్లో ఫస్ట్ అంతా జ్యూస్ తీసుకోండి. చూసారండి, ఒక్క కాయ పిండితేనే ఎంత జ్యూస్ వచ్చింది చూడండి. జ్యూస్ చాలా బాగున్నాయి. చూసారండి, జ్యూస్ అంతా ఇలా పిండేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఫిల్టర్లో వేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. గ్రేవీ అంతా కూడా ఎంత బాగుంది కదా అసలు, చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. గ్రేవీ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి, చూసారా మీకు. ఇలా అంతా బాగా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వెంటనే స్టోర్ చేసుకోకూడదు, వన్ డే మొత్తం ఇలాగే వదిలేసేయాలి. అప్పుడు ఈ నిమ్మరసము, ఉప్పు, కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టేస్తుంది. ఇలా వన్ డే అంతా వదిలేస్తే ఉప్పు, కారము, నిమ్మరసం అంతా కూడా ముక్కలకు బాగా పట్టేస్తుంది. అప్పుడు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. అందుకే అండి ఉప్పు కారము ఎప్పుడు కూడా ఆయిల్లోనే వేసేయకుండా ఇలా చల్లారిన తర్వాత వేసారనుకోండి, ఈ చికెన్ పికిల్కి మాత్రం ఇలా మంచి కలర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా చూసారా ఎంత బాగా వచ్చింది కదా అసలు. ఇదే మెజర్మెంట్స్తో పికిల్ పెట్టారనుకోండి ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. కలరు టేస్ట్ రెండు కూడా చాలా బాగుంటుంది. మనకి 4 మంత్స్ స్టోర్ చేసుకున్నా కూడా ఏ మాత్రం రుచి రంగు అస్సలు మారదు. ఇలా మూత పెట్టేసి వన్ డే మొత్తం వదిలేసేయాలి. నెక్స్ట్ డే దీన్ని 8 బాక్స్లో మనము స్టోర్ చేసేసుకుందాము.
నెక్స్ట్ డే అండి ఇది. చూసారా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది బాగా. ఇప్పుడు ఒకసారి అంతా దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇంకా స్టోర్ చేసేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బయటే పెట్టుకున్నా కూడా 4 మంత్స్ ఉంటుందండి. అసలు ఇలా మిక్స్ చేస్తుంటేనే అరోమా ఉంది అసలు. అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా ఉంది అసలు. చాలా బాగుంది, కలర్ఫుల్గా సూపర్గా ఉంది అసలు. ఇలా 8 బాక్సుల్లో పెట్టేసుకోండి. మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా టేస్ట్, ఆ కలర్ కూడా చేంజ్ అవ్వదన్నమాట. నేనైతే పిల్లలు హాస్టల్ తీసుకెళ్ళడానికి అని చెప్పేసి చేశాను. ఇలా ఏమీ లేనప్పుడు పిల్లలు హాస్టల్లో బాగా ఉంటుందండి ఇలాంటి పికిల్స్. వాళ్ళకి నోటికి ఏమీ తినబుద్ధిగా ఉన్నప్పుడు ఇలా కొద్దిగా వేసుకొని తిన్నారనుకోండి, వాళ్ళకి టేస్టీగా ఉంటుంది బాగా. చూసారండి ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారండి, చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న ఇలా చికెన్ పికిల్ రెడీ చేసేసుకోవచ్చు. 4 మంత్స్ ఉన్నా కూడా కలరు టేస్ట్ ఏ మాత్రం కూడా చేంజ్ అవ్వదు. సింపుల్గా ఇలా పిల్లలకి చేసి పెట్టేశారనుకోండి, హాస్టల్స్కి వెళ్ళే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళకి అక్కడ కొంచెం టేస్టీగా ఉండదు అనిపించినప్పుడు ఇలాంటి పికిల్ వేసుకొని తినచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? చాలా పర్ఫెక్ట్ కొలతలతో ఇలాగే ప్రిపేర్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చింది నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.